పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: ప్రభువే నాకు దీపము, నాకు రక్షణము, ఇక నేనెవ్వరికి భయపడవలెను. ప్రభువే నా జీవనకోటి, ఇక నేనెవరికి భయపడవలెనా? కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయం ఒకటో వచనం. ఈ వాక్యం ద్వారా దావీదు తన విశ్వాసాన్ని బలంగా ప్రకటిస్తున్నాడు. ప్రభువే నాకు దీపము. చీకటిలో మన కళ్ళకు వెలుగు చూపించే దీపంలాగా మన జీవితానికి మార్గదర్శకుడు దేవుడు. లోకంలో ఎన్ని సమస్యలు, గందరగోళాలు వచ్చినా ఆయన వెలుగు మనకు దారి చూపిస్తుంది. ప్రభువే నాకు రక్షణ. శత్రువులు, వ్యాధులు, భయాలు, కష్టాలు మనపై దాడి చేసినా మనల్ని కాపాడేది ప్రభువే. రక్షణ కోసం మనం మన బలంపై ఆధారపడనక్కర్లేదు. ఆయన మన కోసం యుద్ధం చేస్తాడు. ప్రభువే నా జీవన కోట. కోటలో దాక్కున్న వారిని శత్రువు చేరుకోలేడు. అలానే మనం దేవునిలో దాక్కుంటే శత్రువు మనపై ఏమీ చేయలేడు. ఆయనలో ఉన్నప్పుడు మన జీవితం సురక్షితంగా ఉంటుంది. దావీదు చెబుతున్నదట్లే మన జీవితంలో కూడా భయాలు, కష్టాలు వస్తాయి. కానీ ప్రభువు నాతో ఉన్నాడు అని నమ్మితే ఇక ఎవరికి భయపడనవసరం లేదు. ప్రభువే మనకు వెలుగు, రక్షణ, కోట అని గుర్తుంచుకుంటే మన హృదయానికి శాంతి కలుగుతుంది. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రియమైన పరలోక తండ్రి, నీవే మా వెలుగు, మా రక్షణ, మా జీవనకోటి అని ఈరోజు మేము విశ్వసిస్తున్నాము. మా జీవితాల్లోని ప్రతి భయాన్ని, చీకటిని, సమస్యను నీ చేతుల్లో ఉంచుతున్నాము ప్రభువా. నీ వెలుగులో మమ్మల్ని నడిపించుము తండ్రి. నీ రక్షణ కింద మమ్మల్ని కాపాడుము యేసయ్యా. మా విశ్వాసాన్ని బలపరచుము. ప్రభువే మా వెలుగు, మా రక్షణ, మా కోట. ఆమేన్. God bless you.